గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఇంటింటికి వెళ్ళి స్టిక్కర్లు అంటిస్తున్నారు. ఏమిటా స్టిక్కర్లు అంటే బాబు షూరిటీ అంట, భవిష్యత్తుకు గ్యారంటీ అంట. ఎవరి భవిష్యత్తుకు గ్యారంటీ? జన్మభూమి కమిటీ భవిష్యత్తుకు గ్యారంటీయా? తెలుగుదేశం పార్టీ నాయకుల భవిష్యత్తుకు గ్యారంటీయా? బ్రోకర్లకు భవిష్యత్తుకు గ్యారంటీయా? మీడియేటర్లకు భవిష్యత్తుకు గ్యారంటీయా? ఎవరి భవిష్యత్తుకు గ్యారంటీ ఇస్తున్నారు? ఒక్కసారి మీరు గ్రామాల్లోకి వెళ్ళి చూడండి. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సంక్షేమ కార్యక్రమాల ద్వారా ఒక భరోసాని కల్ కల్పించడం జరిగింది. కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు, వివక్ష లేదు, జెండా లేదు. వీటికి అతీతంగా ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో సంక్షేమ పాలన కొనసాగుతుంది. ఇది నేను చెప్తున్న మాట కాదు, ప్రజలు చెప్పుకుంటున్న మాట ఇది. అవ్వాతాతలకైతే ఒక మనవడి పాత్ర జగన్మోహన్ రెడ్డి గారు పోషిస్తున్నారు ఈ రాష్ట్రంలో. అక్క చెల్లెమ్మలకైతే ఒక తమ్ముడు పాత్ర, అన్న పాత్ర, చిన్నపిల్లలకైతే ఒక మేనమామ పాత్ర. ఒక ఇంటికి పెద్ద కొడుకు ఏ విధంగా అయితే బాధ్యత బాధ్యత తీసుకుంటాడో అటువంటి బాధ్యత ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రంలో తీసుకున్నారు.